హాయ్ అందరికీ. మీరు పెంపుడు జంతువుల ప్రేమికులా? లేదా మీ ఇంట్లోకి కొత్తగా ఒక చిన్న ముద్దుగా ఉండే కుక్కను తీసుకురావాలని ఆలోచిస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఈరోజు మనం మాట్లాడుకోబోయే జాతి పేరు శిహ్ త్జు. ఇది పేరు విన్నగానే చాలా మందికి చిన్న బొద్దుగా ఉండే అందమైన ముఖం గుర్తొస్తుంది. కానీ శిహ్ త్జు కుక్కల గురించి మీరు పూర్తిగా తెలుసుకోవాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. మీరు ఎప్పుడైనా చిన్న సింహలా కనిపించే బొద్దుగా ముద్దుగా ఉండే కుక్కను చూశారా? వాటి ముఖం, వెంట్రుకలు మరియు నడక కూడా చాలా ప్రత్యేకంగా ఉంటుంది. శిహ్ త్జు కుక్కలు చిన్నవైనా వాటి వ్యక్తిత్వం మాత్రం చాలా పెద్దది. ఇవి ఇంట్లో పిల్లలు, పెద్దలు అందరితో కలిసిపోతాయి. వాటి కళ్ళలో కనిపించే ముద్దుదు ఆటపాటలు చూసి ఎవరికైనా ప్రేమ పుట్టక మాందు. ఈరోజు ఈ అందమైన జాతి గురించి మీకు తెలియాల్సిన ప్రతి విషయాన్ని నేను చెప్పబోతున్నాను. ప్రేమంగా పెంచుకోవడానికి ఒక పెంపుడు జంతువును వెతుకుతున్న తెలుగు కుటుంబాలకు ఇది చాలా బాగుంటుంది. శిహ్ త్జు కుక్కలు చిన్న ఇంట్లోనైనా పెద్ద ఇంట్లోనైనా సులభంగా అడాప్ట్ అవుతాయి. ఇవి ఎక్కువ శబ్దం చేయవు, అందుకే అపార్ట్మెంట్లలో ఉండేవారికి కూడా మంచి ఎంపిక. ముందుగా వీటి పుట్టుక గురించి మాట్లాడుకుందాం. శిహ్ త్జు అనే పేరు చైనాలోని మంచు భాషలో సింహం కుక్క అని అర్థం. చైనాలోని రాజ్ కుటుంబాలకు ఇవి ఎంతో ఇష్టమైనవి. చైనాలోని పురాతన రాజవంశాల్లో వీటిని ప్రత్యేకంగా పెంచేవారు. చాలా కాలం క్రితం అవి రాజ కుటుంబంవి రాజభవనాల్లో విలాసవంతమైన జీవితాన్ని గడిపాయి. వీటిని ప్రత్యేకంగా రాజమహలాల్లో పెంచేవారు. రాజులు, రాణులు వీటిని తమ దొడ్డిలో పెట్టుకుని ప్రేమంగా చూసుకునేవారు. ఇవి రాజ కుటుంబాలకు అదృష్టాన్ని తీసుకువస్తాయని నమ్మకం కూడా ఉండేది. ఇప్పుడు పరిమాణం గురించి మాట్లాడుకుందాం. శిహ్ త్జు కుక్కలు చిన్నవే అయినా బలంగా, దృఢంగా ఉంటాయి. వీటి శరీరం గట్టిగా, కాంపాక్ట్గా ఉంటుంది. చిన్న పిల్లలు కూడా వీటిని సులభంగా ఎత్తుకుని ఆడుకోవచ్చు. సాధారణంగా శిహ్ త్జు కుక్కలు పేట నుండి ఇమేడు అంగుళాల పొడవు కలిగి ఉంటాయి. ఇవి చిన్నవే అయినా వాటి నడక హావభావాలు చాలా గంభీరంగా ఉంటాయి. బరువు విషయానికి వస్తే ఇవి జా నుండి చేడ కిలోల మధ్య ఉంటాయి. కొంతమంది శిహ్ త్జు కుక్కలు తక్కువ బరువుతో ఉండవచ్చు, కానీ ఎక్కువగా ఈ రేంజ్లోనే ఉంటాయి. ప్రాథమికంగా అవి చిన్నవి, కానీ వాటికి పెద్ద వ్యక్తిత్వాలు ఉంటాయి. ఇవి చాలా చురుకుగా, ఉత్సాహంగా ఉంటాయి. ఇంట్లో ఎవరైనా కొత్తగా వస్తే వెంటనే ఆ వ్యక్తిని పలకరిస్తాయి. ఈ అందమైన కుక్క మీ జీవితంలో ఎంత కాలం ఉంటుందో అని ఆలోచిస్తున్నారా? పెంపుడు జంతువుల జీవితకాలం గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం. శుభవార్త, అవి సుమారు రెండెకర నుండి షిమాత్ సంవత్సరాలు జీవిస్తాయి. సరైన ఆహారం, శుభ్రత, ఆరోగ్య సంరక్షణ ఉంటే కొన్ని శిహ్ త్జు కుక్కలు సప్తత్ సంవత్సరాలు కూడా జీవించాయి.
వాటి రూపం గురించి మాట్లాడితే శిహ్ త్జు కుక్కలు అనేక రంగుల్లో కనిపిస్తాయి. ఒక్కొక్క కుక్కకి ఒక్కో ప్రత్యేకమైన రంగు, వెంట్రుకల మిక్స్ ఉంటుంది. తెలుపు, బూడిద, బంగారం, నలుపు వంటి రంగులు మాత్రమే కాదు, గోధుమ, క్రీమ్ మరియు మిక్స్ కలయికలు కూడా కనిపిస్తాయి. ఒక్కో శిహ్ త్జు కుక్కకి తనదైన ప్రత్యేకమైన రంగు ఉంటుంది. మరియు ఆ కానక్ బొద్దుగా ఉండే మునాన్ని మర్చిపోవద్దు. శిహ్ త్జు ముఖం గుండ్రంగా, ముద్దుగా ఉంటుంది. పెద్ద కళ్ళు, చిన్న ముక్కు, పొడవాటి వెంట్రుకలు వీటికి ప్రత్యేక ఆకర్షణ. కానీ వాటి స్వభావం ఏమిటి? శిహ్ త్జు కుక్కలు చాలా ఆప్యాయంగా ఉంటాయి. ఇవి ఇంట్లో అందరితో కలిసిపోతాయి, ముఖ్యంగా పిల్లలతో. స్నేహపూర్వకంగా మరియు చాలా నమ్మకమైనవి. అవి పిల్లలతో అద్భుతంగా కలిసిపోతాయి. పిల్లలు వీటితో ఆడుకుంటే శిహ్ త్జు కూడా ఆనందంగా ఉంటుంది మరియు కుటుంబంలో ప్రధాన ఆకర్షణగా ఉండటానికి ఇష్టపడతాయి. ఇంట్లో ఎవరి ఒడిలోనైనా కూర్చుని ప్రేమను పంచుకోవడంలో ఇవి ముందుంటాయి. కానీ అవి అపరిచితులతో కొంచెం జాగ్రత్తగా ఉండొచ్చు. వాటికి ఆశ్చర్యకరమైన పార్టీలు వద్దు. కొత్త వ్యక్తులు ఇనుకు వస్తే కొంత సమయం తీసుకుని అలవాటు పడతాయి. మీరు అపార్ట్మెంట్లో లేదా చిన్న ఇంట్లో నివసిస్తుంటే ఈ జాతి చాలా సరిపోతుంది. వీటికి ఎక్కువ స్థలం అవసరం లేదు. వాటికి ఎక్కువ స్థలం లేదా వ్యాయామం అవసరం లేదు. కానీ రోజువారీ నడకలు మరియు ఆటలు ఇప్పటికీ ముఖ్యమైనవి. ఇంట్లో చిన్న బంతితో ఆడుకోవడం, బేట్ చిన్న నడక చేయడం వీటికి చాలిపోతుంది. ఆహారం విషయానికి వస్తే అధిక ప్రోటీన్ ఉన్న కుక్కల ఆహారాన్ని వాడుండి. మంచి న్యూట్రిషన్ ఉంటే శిహ్ త్జు ఆరోగ్యంగా ఉంటుంది. కొద్దిగా ఉడికించిన కూరగాయలు లేదా చికెన్ కలపడం మంచిదే, కానీ మసాలా లేకుండా ఇవ్వాలి. కొన్ని ప్రోట్స్ కూడా ఇవ్వచ్చు, కానీ వాటి గురించి వెటర్నరీ డాక్టర్ను అడగడం మంచిది. కానీ వాటికి ఎక్కువ తినిపించవద్దు. ఈ చిన్నవి త్వరగా బరువు పెరుగుతాయి. శిహ్ త్జు కుక్కలు ఎక్కువ తింటే ఆరోగ్య సమస్యలు రావచ్చు. ఇప్పుడు నేను నిజం చెప్పాలి, వాటిని శుభ్రం చేయడం చాలా అవసరం. వాటి పొడవాటి వెంట్రుకను ప్రతిరోజు బ్రష్ చేయాలి. వెంట్రుకలు ముడికుండా ఉండాలంటే రోజు బ్రష్ చేయడం తప్పనిసరి. వారానికి ఒకసారి స్నానం చేయించాలి. మంచి డాగ్ షాంపూ వాడాలి. స్నానం తర్వాత వెంట్రుకలు పూర్తిగా ఆరిపోయేలా చూసుకోవాలి. మరియు వాటి కళ్ళ చుట్టూ ఉన్న వెంట్రుకలను కత్తిరించడం మర్చిపోవద్దు, లేకపోతే అవి మిమ్మల్ని సరిగా చూడలేవు. వ్యాయామం విషయానికి వస్తే చిన్న నడక సరిపోతుంది, మారాన్లు అవసరం లేదు. ఇంట్లో చిన్న ఆటలు, బయట చిన్న నడకలు చాలిపోతాయి. కొన్ని శిహ్ త్జు యజమానులు నెలకోసారి ప్రొఫెషనల్ గ్రూమింగ్కు తీసుకెత్తారు. ఇది వెంట్రుకలు ఆరోగ్యంగా ఉండేందుకు, చర్మ సమస్యలు రాకుండా ఉండేందుకు సహాయపడుతుంది. శిక్ష విషయానికి వస్తే శిహ్ త్జు కుక్కలు తెలివైనవి. ఇవి త్వరగా నేర్చుకుంటాయి, ముఖ్యంగా చిన్న వయసులోనే శిక్ష మొదలు పెడితే.
చిన్న చిన్న ట్రిక్స్, బేసిక్ కమాండ్స్ నేర్పించవచ్చు. కానీ వాటిని ఎక్కువసేపు ఒంటరిగా వదిలివేయవద్దు. అవి మిమ్మల్ని చాలా మిస్ అవుతాయి. శిహ్ త్జు కుక్కలు యజమానితో ఎక్కువ సమయం గడపాలని ఇష్టపడతాయి. అన్ని జాతుల మాదిరిగానే వాడికి కొన్ని ఆరోగ్య సమస్యలు ఉండొచ్చు, ముఖ్యంగా కళ్ళు, చర్మం మరియు శ్వాసకోశ సమస్యలు. కళ్ళు ఎర్రగా కనిపిస్తే వెంటనే వెటర్నరీ డాక్టర్ను సంప్రదించాలి. చర్మం పొడిగా ఉంటే మంచి ఆయిల్ లేదా వెటర్నరీ సలహా తీసుకోవాలి. రెగ్యులర్ వెట్ చెకప్లు చాలా అవసరం. ప్రతి ఆరు నెలలకు ఒకసారి వెటర్నరీ డాక్టర్ను చూపించాలి. ధర గురించి ఆలోచిస్తున్నారా? భారతదేశంలో శిహ్ త్జు కుక్క ధర మెనతన్ నుండి మరత్సెప్పైది రూపాయల వరకు ఉంటుంది. కొన్ని చోట్ల మంచి లైనేజ్ ఉన్న కుక్కలు మరింత ఖరీదవుతాయి. కానీ మీరు ఒక మంచి బ్రీడర్ నుండి కొనుగోలు చేస్తే అది ఏసితేన్ పైగా ఉండొచ్చు. మంచి ఆరోగ్యంతో అన్ని వ్యాక్సినేషన్లు పూర్తయిన కుక్కను మాత్రమే తీసుకోవాలి. కాబట్టి షిజ్జు మీకు సరైందా? మీరు మీ కుటుంబానికి, ముఖ్యంగా చిన్న